Welcome to S99TV News. కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డిని నిలదీసిన సొంత పార్టీ కార్యకర్తలు. వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించడానికి వెళ్లిన జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డిని బోనస్ ఏది అంటూ నిలదీసిన కాంగ్రెస్ కార్యకర్తలు. రైతులు వానాకాలం కొనుగోలు ప్రారంభమైన యాసంగి బోనస్ పడలేదని నిలదీత.
నేను ఆల్రెడీ కూడా కృష్ణాలకు ఒక రోజు ఫోన్ చేసి కూడా అడిగిన.
మేము మాట్లాడతాం.
తెలియాలి కదా అందరికి.
ఇదో అందరికి వచ్చింది.
చాలా మంది.
నా దగ్గర డేటా ఉంది. ఊరికే ఏదో ఒకటి రాలేదని ఒకటి వచ్చారు కదా. మరి ఎంతమందికి వచ్చిందంత డేటా నా దగ్గర ఉంది. రానోళ్ళది ఏమన్నా ఉంటే నాకు చెప్పు, నేను మాట్లాడతా. కానీ ఊరికే రాలేదని మాత్రం నాకు బోనస్ అందరు మాక్సిమం సన్న బియ్యం బోనస్ వచ్చింది. నా దగ్గర డేటా ఉంది. ఏ గారు?
ఆ నెంబర్.
ఏ గారు ఎక్కడ ఉన్నారు? ఎక్కడ ఉన్నారు? ఎక్కడ ఉన్నారు? మాట్లాడుతున్నారు, ఎంత అనుకుంటారు?
సార్, బోనస్ అనేది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కాదు సార్, మా డిపార్ట్మెంట్ కాదు సార్.
ప్రొక్యూర్మెంట్ బోనస్ డీటెయిల్స్ మాట్లాడి, ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ కాదు, మాకు కాదు, మాకు కాదు అని మాట్లాడకండి. ఇప్పుడు నేను చెప్తున్న డీటెయిల్స్ తీసుకొని ఈ ఊళ్ళో ఎంతమందికి వచ్చింది, ఎంతమంది రాలేదు, ఆ డేటా నాకు ఇవ్వండి. ఆ? ప్రతి ఒక్కరు తప్పించుకోకుండా మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అని కాదు. అందరం పనిచేసే దాంట్లో ఉన్నాం ఇక్కడ. అమ్మ, ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు పిలిచానంటే మీ గ్రామానికి మేము ఇక్కడ వచ్చిన కదా ప్రోగ్రామ్.